అందరికీ నమస్కారం. ఫేస్ బ్లీచ్, స్కిన్ బ్లీచ్ మీరు చేస్తున్నారు కదా, తెల్లగా కనిపించాలి, మచ్చలు కనిపించకూడదు, పింపుల్స్ ఇటువంటివి పోవాలి, మార్క్స్ పోవాలని చెప్పి చేస్తూ ఉంటారు. బ్యూటీ పార్లర్లో అందరూ చేస్తారు, బ్లీచ్ చేస్తారు. అది చేస్తే ఒక రెండు మూడు రోజులు మహా అయితే బాగా ఎక్కువ కొంచెం క్వాలిటీ పడితే వన్ వీక్ వరకు ఉంటుంది. కానీ తర్వాత మళ్ళీ మీ కలర్ మీకు వస్తుంది కదా. మళ్ళీ ఎన్నిసార్లు బ్లీచ్ చేయిస్తారు? ఇలా ఎప్పుడు బ్లీచ్తోనే మనం ఉండాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సి ఉంటుంది కదా. దీనికి న్యాచురల్ బ్లీచ్ ఒకటి ఉంది, మన వంటింట్లోనే ఉందండి. ఏందో తెలుసా? ఆలుగడ్డ. పొటాటోలో న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్ ఉంటుంది. మీరు పొటాటోని తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేయండి. ముక్కలు కట్ చేసి ఎక్కడైతే మీకు మచ్చలు ఉంటాయో ఆ మచ్చల మీద నీళ్లతో తడిపి రుద్దండి. రుద్దుతూ ఉంటే బ్లీచింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది, అక్కడ ఉన్నటువంటి మచ్చ తగ్గుతుంది. అలాగే పొటాటోని పేస్ట్ చేసి దాన్ని ఫేస్ ప్యాక్ లెక్క కూడా వాడుకోవచ్చు. ఇలా చేస్తే కూడా ఫేస్ గ్లో వస్తుంది, అక్కడ నుండి పింపుల్స్ కూడా తగ్గడం మీరు చూడొచ్చు ఈజీగా. అలా కాకపోతే పైన తొక్కు తీసి వాడుకోండి, తొక్కుతో పాటు కాదు. దీన్ని నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళలో కాటన్ ముంచి దాంతో కూడా తుడుచుకోవచ్చు. అంటే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు ఇలా చేయాలి. ఇలా చేస్తే మీకు రూపాయితో బ్లీచ్ అయిపోతుంది. దాని పక్కన ఎన్నో సున్నాలు పెట్టాల్సిన అవసరం లేదు. సరేనా?